బైబిల్ గ్రంథంలో తెలియజేయబడిన దేవుని శక్తివంతమైన 24 పేర్లు మరియు వాటి అర్థాలు. 1. Yahweh అర్థం ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. 2. Jehovah Jireh అర్థం యెహోవా చూచుకొనును లేదా యెహోవా సమకూర్చును. 3. Jehovah Rapha అర్థము స్వస్థపరిచే దేవుడు. 4. Jehovah Nissi అర్థము యెహోవా నా విజయ ధ్వజము. 5. Jehovah Shalom అర్థము యెహోవా నా సమాధానము లేక నా శాంతి. 6. Jehovah Rohi అర్థము యెహోవా నా కాపరి. 7. యెహోవా షమ్మా అర్థము యెహోవా అక్కడ ఉన్నాడు. 8. యెహోవా సిద్కేను అర్థము యెహోవా మన నీతి. 9. El Shaddai అర్థము సర్వశక్తిమంతుడైన దేవుడు. 10. Elohim అర్థము సృష్టికర్త దేవుడు. 11. ఎల్ రోయి అర్థము చూచుచున్న దేవుడు. 12. అడోనాయ్ అర్థము ప్రభువు లేక యజమాని. 13. ఆల్ఫా మరియు ఒమేగా అర్థము ఆది మరియు అంతము. 14. హక్కడోష్ అర్థము పరిశుద్ధ దేవుడు. 15. ఇమ్మానుయేల్ అర్థము దేవుడు మనతో ఉన్నాడు. 16. ఏల్ ఎల్యాన్ అర్థము సర్వోన్నతుడైన దేవుడు. 17. ఏల్ ఓలాం అర్థము శాశ్వతమైన దేవుడు లేక నిత్యమైన దేవుడు. 18. యెహోవా మెకోదిష్కం అర్థము పరిశుద్ధపరచు ప్రభువు. 19. కన్నా అర్థము ఈర్ష్యపడే దేవుడు. 20. యెహోవా సబాయోతు అర్థము సైన్యములకు అధిపతి అయిన యెహోవా. 21. అబ్బా అర్థము తండ్రి. 22. వండర్ఫుల్ కౌన్సిలర్ అర్థము అద్భుతమైన సలహాదారుడు. 23. ఎవర్ లాస్టింగ్ ఫాదర్ అర్థము నిత్యమైన తండ్రి. 24. Prince of Peace అర్థము శాంతికి అధిపతి. ఆమేన్.